ఇక్కడ బా
కొరికే పీక్ కొరికే. ఆసమే అంత
ఏంటి అంత అసహ్యంగా ఉన్నానా?
వద్దు, చదువు వచ్చిన వద్దు. ఆసం అంటే అసామని.
అరే ఇన్ని మాటలు చెప్తున్నా, ఒకసారి నేను చాక్ తీసుకుని కట్ చేసినావా లేదా?
ఏమో చంపుతుంది.
అన్ని మాటలు మాట్లాడుతుంటే సరే అని తీసుకుని కట్ చేస్తా.
లేదులే లేదు, సరే లేదులే.
ఏమవుతుంది ఇన్ని చెప్తున్నా? బాగా చేయి తిరిగి చూడండి టమాటా కూరలో మా ఆయన కొంచెం నడ్డి కూడా తిరిగింది చూడండి. Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నిన్నటి వీడియోకి ఎంతమంది రెస్పాన్స్ అయ్యారంటే చాలా చాలా thank you so much అండి. మంచి మంచి కామెంట్స్ పెట్టారు, నా హెల్త్ జాగ్రత్త అని చెప్తూ thank you so much అండి. ఇప్పుడైతే పర్వాలేదు, బాగుంది. ఏంటి వీడియోకి ఇంత రెడీ అవ్వాలా అనుకుంటారేమో, చిన్న ప్రమోషన్ వీడియో ఉంటే రెడీ అయ్యాను అనమాట. సో అంతే, అంతకుమించి ఏం లేదు. వాళ్ళు బ్రాండ్ వాళ్ళు ఆగరండి, వాళ్ళు అనుకున్న టైం కల్లా వాళ్ళకి వీడియో చేసి ఇచ్చేసేయాలన్నమాట. సో అందులో భాగంగానే కొంచెం ఓపిక తక్కువ ఉన్నా కూడా లేచి రెడీ అయ్యి వీడియో కంప్లీట్ చేసుకొని ఇదిగోండి మన డైలీ రొటీన్ బ్లాగ్ అయితే వచ్చేసాను అనమాట. ఓపిక తక్కువగానే ఉంది కానీ చెయ్యాలి, చేస్తాం, చేయగలం అనుకుంటే ఏదైనా చేయొచ్చు. అలాగే ప్రిన్స్ అమ్మని పొద్దున లేపి ఆమెని రెడీ చేయించి స్కూల్కి పంపించేసి, ఇంకా స్కూల్ నుంచి వెళ్ళి వచ్చిన తర్వాత ఈ వ్లాగ్ అనేది కంటిన్యూ చేస్తున్నాను అనమాట. భోజనం అయితే చేయలేదు, టిఫిన్ చేసి వెళ్ళింది అంతే. ఇప్పుడు అన్నం వండేసి వాళ్ళకి తినిపించాలి. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. బియ్యం అయితే కడిగేస్తాను ఫస్ట్. బియ్యం అయితే కడిగి పక్కన పెట్టేసాను. ఇంక ఇది నానిది. ఈలోపు బెడ్రూమ్ నుంచి వెళ్ళి ఒక్కొక్క రూమ్ క్లీన్ చేసుకుంటూ వచ్చేద్దాం పదండి. ఇదిగోండి క్లీనింగ్ అయితే ఈ ప్రోడక్ట్ యూజ్ చేస్తున్నాను. ఇది వచ్చేసరి Agaro Ace wet and dry vacuum cleaner అనమాట. చాలా చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ యొక్క ప్రోడక్ట్ ఉందంటే మనం ఇల్లు కానివ్వండి, ఆఫీస్ కానివ్వండి, సూపర్గా సూపర్గా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. అది ఎలా ఏమేమి వచ్చాయనేది మీకు బ్రీఫ్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. 5 మీటర్స్ కార్డ్ అయితే వస్తుంది, 5 మీటర్స్ వైర్ అయితే వస్తుంది అనమాట. ఈజీగా మనము ప్లగ్ పాయింట్లో పెట్టేసుకొని ఈజీగా క్లీన్ అయితే చేసేసుకోవచ్చు. 21 లీటర్స్తో కెపాసిటీతో అయితే వస్తుంది. అండ్ 21.5 సక్షన్ పవర్ అయితే ఉంటుందన్నమాట. అంటే లాగే పవర్ అనేది ఉంటుందన్నమాట. ఇది బ్లాక్ రెడ్ స్టీల్ మంచి కాంబినేషన్లో ఉంది కదా, చూడడానికి లుక్ చాలా బాగుంది. మీకు వీల్స్ కూడా రొటేట్ అవుతూ ఉంటాయి, 360 డిగ్రీస్ రొటేట్ అవుతూ ఉంటాయి అనమాట. మనకి ఎలా అంటే అలా తిప్పుకోవచ్చు. ఇది వచ్చేసి హ్యాండిల్ ఉంటుంది, ఎక్కడికంటే అక్కడికి మనం ఎలా పట్టుకొని క్యారీ అయితే చేయొచ్చు అనమాట. సో దీనికి వచ్చిన అటాచ్మెంట్స్ ఏంటి అనేది కూడా మీకు క్లియర్గా చూపించేస్తాను. ఇది వచ్చేసరికి ఫ్లోర్ కానివ్వండి, కార్పెట్ కానివ్వండి, వాటికైతే యూజ్ చేయొచ్చు అనమాట. చాలా చాలా బాగుంటుంది. ఇది కూడా రొటేట్ అవుతుంది, 360 డిగ్రీస్ ఇక్కడ రొటేట్ అవుతుంది. ఇక్కడ మనకి ఏదైనా డస్ట్ ఇక్కడ కలెక్ట్ అయిపోయింది అనుకోండి లోపల, అవి కూడా బయటికి, ఇదిగోండి బ్రషెస్ ఇలా బయటికి, డస్ట్ కూడా బయటకు వచ్చేసింది. మళ్ళీ నొక్కితే బ్రష్ కూడా లోపలికి వెళ్ళిపోయింది. ఇలా పెట్టేసి కార్పెట్ కూడా ఈజీగా క్లీన్ చేసి వచ్చేసరికి అబ్జర్వింగ్ బ్రష్ అనమాట. ఇది వచ్చేసి వాటర్ కానివ్వండి, లిక్విడ్ అలాంటివి క్లీన్ చేయడానికి బాగా యూజ్ అవుతుంది. మనకి వాష్ ఏరియాలో కానివ్వండి, కిచెన్లో కానివ్వండి, అలా యూజ్ చేసుకోవడానికి ఇదైతే యూజ్ అవుతుంది అనమాట. వచ్చేసి ఇది మల్టీపర్పస్ బ్రష్ అని చెప్పొచ్చు. ఇలా కార్నర్స్లో కానివ్వండి, ఎడ్జ్లో కానివ్వండి, అండ్ సోఫా సెట్లలో కానివ్వండి, ఇంకా మనకి ఎక్కడైనా ఇది వెళ్ళలేని ప్లేస్లోకి ఇది వెళ్ళైతే క్లీన్ అయితే చేస్తుంది. డస్ట్ అయితే దీని ద్వారా కలెక్ట్ చేసుకుంటుంది అనమాట. ఈ కార్నర్ బ్రష్ వచ్చేసి ఇదేంటంటే సోఫాలో కానివ్వండి, దివాన్ కాట్లో కానివ్వండి, అండ్ విండోస్లో కానివ్వండి వెళ్ళడానికి ఇది పట్టదు కదా, సో ఇది ఈజీగా పడుతుంది, డస్ట్ అనేది ఈజీగా కలెక్ట్ అవుతుంది అనమాట. దీని వచ్చేసరికి హోస్ పైప్ అంటారు. దీనికి ఇది ఒకటి అటాచ్మెంట్ అయితే వస్తుంది అనమాట. దీని వచ్చేసి టెలిస్కోపిక్ మెటల్ ట్యూబ్ అంటారు అనమాట. ఇదేంటంటే మనకి ఫర్నిచర్ కింద, చైర్స్ కింద కానివ్వండి, దివాన్ కాట్, సోఫా సెట్స్ కింద కానివ్వండి క్లీన్ చేయడానికి ఈజీగా ఉంటుంది. సో వీటన్నిటికీ మనము ఇక్కడ అటాచ్మెంట్ అన్ని చేసుకోవచ్చు అనమాట. ఈజీగా అటాచ్ చేసుకోవచ్చు, డిటాచ్ పైప్ని కూడా ఎక్స్టెండ్ చేసుకోవచ్చు అనమాట.
ఇంకా ఈ మెటల్ చేసుకోవచ్చు అనమాట.
ఇదిగోండి, ఇది ప్రెస్ చేస్తే మనకి ఎక్స్టెండ్ అవుతుంది అనమాట. చాలా చాలా బాగుంటుంది. ఎంత డీప్ అయినా కూడా, హైయెస్ట్ ప్లేసెస్ అయినా కూడా క్లీన్ చేయడానికి మనకి యూజ్ అవుతుంది అనమాట. చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను యూజ్ చేసి ఈ ప్రోడక్ట్ని ఎలా ఉందనేది కూడా మీకు రివ్యూ ఇస్తాను. నేను వాడిన తర్వాత మీతో షేర్ చేసుకుంటున్నాను. చాలా బడ్జెట్లో వస్తుందండి ప్రోడక్ట్ అనేది. అండ్ మనకి అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో కూడా అవైలబుల్గా ఉంది. కావాల్సిన వాళ్ళైతే లింక్ అనేది డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, కావాల్సిన వాళ్ళు పర్చేస్ చేసుకోండి. ఇంకోటి ఇదిగోండి, ఇలా క్లిప్స్ ఇస్తారు. ఈ క్లిప్స్ని తీసేసి మనం ఈ ట్యాంక్లో ఉన్న డస్ట్ అయితే క్లీన్ చేసుకోవచ్చు, ఈజీగా మనం రిమూవ్ చేసుకోవచ్చు. ఇదిగోండి, మనం క్లీన్ చేసిన డస్ట్ అంతా ఈ డస్ట్ కలెక్టర్లోకి అయితే వెళ్ళిపోతుంది అనమాట. చూసారా, డస్ట్ అంతా ఇలా ఉంటుంది. ఈ బ్యాగ్ అంతా ఇలా కలెక్ట్ చేసుకుంటుంది. ఈజీగా ఇదంతా మనం తీసి పారేసేయచ్చు. చూసారా ఎంత డస్ట్ ఉందో. ఈ డస్ట్ కలెక్టింగ్ బ్యాగ్ అనేది మనం వాష్ చేసుకోవచ్చు అనమాట. ఇంత డస్ట్ని కలెక్ట్ చేసింది. సో ప్రోడక్ట్ మంచిగా వర్త్ అనిపించింది కదా. ఇదిగోండి, ఫస్ట్ బెడ్రూమ్ దగ్గర నుంచి అయితే స్టార్ట్ చేశాను క్లీనింగ్ అనేది. ఇక్కడ నుంచి మీకు ఫ్లోర్ క్లీనింగ్ ఎలా చేస్తున్నాను, ఏంటి డస్టింగ్ ఎలా చేస్తాను అనేది మీకు చూపించేస్తాను, చూసేయండి. ఇది క్లీన్ చేసేదండి, ఆల్మోస్ట్ క్లీన్గానే ఉంది కానీ కంటికి కనిపించని డస్ట్ చాలా ఉంటుంది వీటిల్లో. సో నేను అదంతా క్లీన్ చేసి అయితే మీకు చూపిస్తాను.
ఇదంతా ఫ్లోర్ క్లీన్ చేసేది కదండి, డస్ట్ అయితే కలెక్ట్ చేసేసుకుంది కదా. ఇంకా అడప దడప ఏమన్నా ఉంటే ఆ కార్నర్స్లోకి ఇది వెళ్ళదు కాబట్టి నేనైతే ఇదిగోండి మల్టీపర్పస్ బ్రష్ అయితే ఇక్కడ యూజ్ చేస్తున్నాను. ఇదిగోండి ఇప్పుడు దీని త్రూ ఏంది మనకి కార్నర్స్లో ఉంది, ఎడ్జ్లో ఉన్నంత కూడా ఈజీగా లాగేసేయచ్చు. ఇక్కడ ఎంత డస్ట్ ఉంది చూడండి, మీకు దూరం నుంచి కనిపిస్తుందో లేదో ఒకసారి జూమ్ చేయ బావా. చూడండి ఇంత డస్ట్ ఉంది కదా. సో ఇదంతా ఎలా క్లీన్ చేస్తాను ఏంటనేది కూడా చూడండి. ఇక్కడ ఈ బిస్కెట్ కూడా ఉంది కదా, ఇది కూడా మనకి లాగేసిద్ది. బట్ ఎలా ఏంటనేది కూడా చూపించేస్తాను చూడండి. ఇప్పుడు ఈ మల్టీపర్పస్ బ్రష్తో అక్కడ ఉన్న డస్ట్ అంతా లాగేసాను కదా. కార్నర్లో మీకు కనిపిస్తుందా, ఇక్కడ ఎడ్జ్లో ఉందండి డస్ట్, ఈ కార్నర్లో ఉంది. అది కూడా నేను ఎలా లాగుతానో చూడండి. ఈ షేప్లో ఉన్న బ్రష్తో అయితే లాగేస్తాను చూడండి. చూసారా ఎంత కోనలో ఉంది కూడా డస్ట్ ఎలా కలెక్ట్ చేసుకుందో. ఇంకొకటి చెప్పనా అండి, వాక్యూమ్ క్లీనర్స్ వల్ల యూజెస్ ఏంటంటే మనం ఊడుస్తాం, జాడు పెట్టి ఊడుస్తాం కదా, దానివల్ల ఏంటంటే డస్ట్ ఊడ్చేటప్పుడు ఇక్కడ నుంచి ఊడ్చేది ఎగిరి మళ్ళీ వేరే ప్లేసుల్లో పడతా ఉంటుంది. కానీ వాక్యూమ్ క్లీనర్ వల్ల ఎలా అంటే అక్కడ ఉన్న డస్ట్ అంతా అది అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి ఇంకా చాలా బాగుంటుంది అనమాట. ఏసీలు ఉన్న ఏసీలోకి వెళ్తుంది, ఇవన్నీ ఏమంటారు కబోర్డ్స్ అన్నిటికీ డస్ట్ అంతా పట్టేసిద్ది. మళ్ళీ అవి వేరే సపరేట్గా క్లీన్ చేసుకోవాలి, ఇదంతా తతంగం ఏముండదు అనమాట. ఇది ఒక్కటి ఉంటే మాత్రం నాకైతే మంచిగా అనిపించింది. ఇంక ఇప్పుడు మాకు బెడ్కి ఆ కార్నర్స్ ఉంది కదా, వాటిలో డస్ట్ చేరుతూ ఉంటుంది అనమాట. సో అది కూడా ఒకటి అంటే నెలకు ఒకసారి రెండు సార్లు అలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఫుల్గా క్లీన్గా ఉంటుంది అనమాట ఇల్లు అనేది. ఇవి ఎడ్జుల్లో ఎలా క్లీన్ చేస్తానో చూపిస్తాను చూడండి. ఇక్కడ మెయిన్ మనకి ఇదంతా క్లీన్ అవ్వడానికి మంచిగా యూజ్ అవుతుంది. ఇదిగోండి ఎంత డస్ట్ ఉందో చూసారా. సో ఇదంతా క్లీన్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ క్లీన్ చేశాను కదండి, చూడండి ఎంత నీట్గా పోతుందంటే డస్ట్ చాలా నీట్గా పోతుంది. బాగుందండి ప్రోడక్ట్ అయితే. నెక్స్ట్ ఇంకొకటి ఉంది, అది కూడా మీకు చూపించేస్తాను పట్టుకోదండి. ఫర్ సపోజ్ అక్కడ ఉన్న డస్ట్ కార్నర్లో డస్ట్ పేరుకుపోయింది అనుకోండి, అది ఎలా క్లీన్ చేసుకోవాలి మనకు అందదు కాబట్టి ఇక్కడ ఎక్స్టెండెడ్ రాడ్ ఉంది కాబట్టి దీని త్రూ అయితే మనం రాడ్ని ఇలా పెంచేసుకొని చక్కగా క్లీన్ అయితే చేసుకోవచ్చు ఇలా. సో మనకి ప్రతి మూల కూడా చక్కగా క్లీన్ అయిపోతుంది.
ఇప్పుడు వెట్టది కూడా మీకు ఎలా వాటర్ని అబ్జర్వ్ చేస్తుంది ఏంటనేది కూడా చూపిస్తాను. ఇలాగనే కాదు, ఒక్క చోట ఉన్నాయనే కాదు, మొత్తం మనకి ఎక్కడైనా వాటర్ పడ్డా కూడా ఎంత చక్కగా డ్రై చేసుకోవచ్చు అనేది కూడా మీకు చూపిస్తాను. ఇది వెట్టది కదా, ఇప్పుడు ఎలా డ్రై అయిపోతుందో చూడండి, ఎలా అబ్జర్వ్ చేసుకుంటుందో చూడండి. సో ఇప్పుడు డస్ట్ అంతా ట్యాంకీలోకి కలెక్ట్ అవుద్ది. క్లిప్స్ అయితే తీసేసి ఇదిగోండి పైకి ఎత్తగానే మనకి డస్ట్ అంతా ఇక్కడ ఉంటుంది అనమాట. సో ఈ డస్ట్ బ్యాగ్ని మనం వాష్ చేసుకోవచ్చు. చూసారా, అది 21 లీటర్స్ కెపాసిటీ అండి, మామూలు విషయం కాదు. మంచిగా హోమ్ పర్పస్గా, ఆఫీస్ పర్పస్గా అయితే యూస్ చేసుకోవచ్చు. లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఉంటుంది, go and check it out. So చక్కగా ఇవాళ వరకు అయితే బెడ్రూమ్ అంతా పాయింట్ టు పాయింట్ మొత్తం క్లీన్ చేసేసానండి. బియ్యం అయితే నానిపోయాయి, అంటించేస్తున్నాను. I mean బియ్యం అయితే పొయ్యి మీద పెట్టేసాను, ఇంకా అన్నం అయిపోయింది. ఇదిగోండి కూర అయితే టమాటా కూర చేస్తున్నాను. ఇంక ఇవి తప్ప నాకేం కనబడట్లేదండి ప్రస్తుతం, ఎందుకంటే కూరగాయలు కూడా ఇంట్లో ఏమీ లేవు. మొన్న దావత్కి తీసుకొచ్చిన వాటిల్లో 3 టమాటాలు మిగిలాయి. సో ఈ టమాటాలు ఉల్లిపాయ వేసి ప్రజెంట్ ఇప్పటివరకు అయితే కూర చేస్తున్నాను. లేదంటే ఆ రైస్ అవుద్ది కాబట్టి టమాటా రైస్ అన్న చేస్తాను.
టమాటా రైస్ చేయి బావా.
టమాటా రైస్ చేయాలా?
అదంటే ఏంటో కానీ ఎప్పుడు తినలే నేను.
అబ్బా
అప్పుడెప్పుడో తిన్నట్టు గుర్తు నా చిన్నప్పుడు.
అమ్మో, అబ్బా మీ అమ్మ టమాటా రైసులు కూడా చేసిందా నీకు?
నువ్వు అప్పుడు మా అమ్మ ఎత్తుకొని రోడ్డు మీద అన్నం తినిపిస్తుంటే నువ్వు వండుకొని తీసుకొచ్చావు, గుర్తుందా?
బావా ఈ కొత్త ఇంట్లోకి వచ్చిన కాంచి నేను ఒక్కదాన్నే కనిపిస్తున్నానంట, నేను బ్లాగ్లో నువ్వు కనపడట్లేదంట. కనపడు వచ్చి
సరే బావా.
దా.
A few moments later.
ఏం బావా లేట్ అయింది రావడానికి?
లిప్టిక్ రాసుకొని వచ్చేసరికి లేట్ అయిపోయింది. అందంగా తయారవ్వాలిగా వీడియోలోకి వస్తుంటే.
ఓవర్ యాక్షన్ చేయకు. కాదే నిన్న ఒక కామెంట్ చేశారు, హాస్పిటల్కి వెళ్తే కూడా లిప్స్టిక్ వేసుకొని వెళ్ళాలా అని చెప్పేసి. బయటికి వెళ్తున్నా అంటే రెడీ అవుతాం కదండి, నేను మామూలుగా కొంచెం తక్కువే రెడీ అవుతానులేండి. నిన్న ఎందుకో వెళ్ళి జడేసుకొని పౌడర్ రాసుకున్నప్పుడు లిప్స్టిక్ కనపడింది, కొంచెం వేసుకున్నాను అంతే. హాస్పిటల్కి వెళ్తున్నాననే లిప్స్టిక్ వేసుకోలేదు, నార్మల్గా రెడీ అయ్యే వాటిల్లో అదొక భాగంగానే నేను వేసుకున్నాను.
అంటే ఆగు బావా, నిన్న అదే వీడియోలో నిన్న రోడ్డు మీద ఒక తాగుబోతు అతను ఒక అతను అడ్డొచ్చి ఇద్దరు పడిపోయారు.
ఏందో
ఇంటిగా వాళ్ళు మంచిగా రెడీ అయినారు, టోపీ పెట్టుకొని గడ్డం పెట్టుకొని చక్కగా నీట్గా సెంటు గింటు కొట్టుకొని వచ్చారు. ఇప్పుడు పట్టానికి సెంటు గింటు కొట్టుకొని వచ్చారు వాళ్ళు.
మంచి హైలైట్ జోక్, సమాధానం భలే ఉందిలే.
ఏంటండి
అంతే.
కామన్గా బయటికి వెళ్ళేటప్పుడు నీట్గా ఎలా రెడీ అవుతాం అలాగే రెడీ అయ్యి వెళ్తాం అనమాట.
రెడీ అవ్వకుండా కనిపిస్తేనేమో
అది కాక మళ్ళీ మేము వీడియోలు తీయాలి, వీడియోలు తీస్తున్నాము అంటే ఖచ్చితంగా రెడీ అవ్వాలి. ఏం చేస్తాం కొన్ని కొన్ని సందర్భాల్లో.
అడపదడప రెడీ అవ్వకుండా పెడితేనే అమ్మ కొంచెం రెడీ అవ్వమ్మా, రెడీ అయి పెట్టమ్మా అంటారు. సరే అని రెడీ అయి పెడితేనే వాటిల్లో కూడా లోసుగులు ఎత్తుకుతూ ఉంటారు.
ఇప్పుడు కామన్గా ప్రతిదానికి
నేనేం కామెంట్ పట్టించుకొని ఇది అవ్వట్లేదు, జస్ట్ మీతో షేర్ చేసుకుంటున్నాను అంతే. నేనేం ఫీల్ అవ్వట్లేదు.
చెప్పాలి కదా, మళ్ళీ చెప్పలేదు అంటే మళ్ళీ మీరు ఫీల్ అవుతారు.
లేండి. ఇంత ఉన్నాడు కానీ కష్టపడి కూరగాయలు కట్ చేస్తున్నానే అని చెప్పి అసలు కట్ చేయట్లేదు. ఓపిక లేదని తెలుసు, నిలబడలేనని తెలుసు, కట్ చేయలేనని తెలుసు, చేతిలో బలం లేదని తెలుసు, చాలా ఒంట్లో నీరసంగా ఉందని తెలుసు. అరే ఇన్ని మాటలు చెప్తున్నా ఒకసారి నువ్వు చాక్ తీసుకుని కట్ చేసిన
సరే ఏంటి బాబు ఏమో చంపుతుంది ఇటు. లేదులే లేదులే ఇటు సరే లేదులే ఇటు వద్దులే ఇటు.
అన్ని మాటలు మాట్లాడుతుంటే సరే అని తీసుకుని కట్ చేస్తా. ఏమంత ఇన్ని చెప్తున్నా అరే అన్ని చెప్తుంటే సరే అని తీసుకుంటాడేమో అని ఎదురు చూస్తుంటే
బావ ఎప్పటి నుంచో నువ్వు పని చేస్తుంటే చూడాలనిపించింది, కోతున్నావు అని చెప్పి
ఓ ఇక్కడ బా
ఓకే కొరికే
రోజు తాగే రక్తం సరిపోవట్లేదు, కట్టైన దాంట్లో కూడా తీసుకుని తాగాల. ఎందుకు బావా 8 ఏళ్ళుగా ఈ రక్తాన్ని బాగా రుచి మరి
రుచి మరిగావు
ఈ బావ ఇక్కడనే తాగేస్తాను.
వద్దులే, వ్యాంపైర్లే అంటారు. ఫ్రెండ్స్ ఈరోజు మా ఆవిడ టమాటా బాత్ చేస్తుంది.
ఏం లేదు, టమాటా కూరే చేస్తాను.
నేను టమాటా కొంగని చేస్తా, ఈమె టమాటా బాత్ చేస్తే.
ఒకసారి ఇక్కడ నిలబడు బావ,
చిటపట తలుపులు తెరిసిన మనసుకు సూర్యోదయం.
అర్థమైందా?
నేనేమన్నా పిచ్చోడిని అనుకున్నావా శివయ్య సాబ్? ఆవాహయామి ఆవాహయామి ఆవాహయామి. బావా టమాటా రైసేగా చేస్తుంది.
కాదు, టమాటా కర్రీ.
టమాటా కర్రీ.
ఎందుకే అంత సౌండ్ చేస్తున్నావు?
కొంచెం పని చేస్తున్నట్టు హడావుడి. ఇది ఓకేనా బావా?
ఓకే.
రా రా రా, టేస్ట్ చూడు బాబా. ఆను బాబా ఆను, పట్టు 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 పట్టు. ఉప్పు సరిపోయింది చూడు బాబా. బాబా మాడిపోతుంది, రావాలి.
వెయ్యవే ఉల్లిపాయలు.
ఎక్కడ? అక్కడ ఇక్కడ ఎక్కడికక్కడ ఎటు అన్నీ నేనే చూసుకోవాలి దగ్గరుండి. అమ్మా
అమ్మో చాలే.
చాలు చాలే
ఏదో ఫ్రిడ్జ్ డోర్ తీయగానే పూలు కనిపించాయి పెట్టుకున్నాను.
చాలు చాలే.
నేను ఎలా ఉన్నాను
ఆసమే అంత
ఏంటి అంత సింగున్నానా?
చదువు వచ్చిన మొద్దు. ఆసం అంటే అసామని.
అస్సలు
చదువు వచ్చిన మొద్దంట.
వద్దంట చూడరా, సిగ్గులేదు ఎదిగిన కొడుకు ముందు అలాంటి మాటలు మాట్లాడు. అయ్యో
అరే కొంచెం అటు జరగరా.
తీసావారా? అలా చిన్న పిల్లని కూడా చూడకుండా నా పిల్లలు చిత్ర వాడు చూడండి ప్యాంట్ ఎలా ఇప్పుతున్నాడు. ఏం కాదు బావ, తీయని బావ. అసలు కొద్దిసేపు అన్న నిండుగా బట్టలు వేసుకుని ఉందామనే లేదు పద్ధతిగా. ఆడపిల్ల
అసలు ఆడపిల్లని ఎందుకంటారో తెలుసా అండి? ఆడపిల్ల కాబట్టి.
ఈడపిల్ల కాదా?
ఆడపిల్ల కాదు.
కొంచెం పొట్టను పక్కేశారు బావా. అమ్మా మూతి ఇలా వండాలని తెలియలేదండి నాకు ఇన్ని రోజులు, క్షమించు బావా.
ఏంటి సుధా ఈడు?
బాగా చేయి తిరిగి చూడండి టమాటా కూరలో మా ఆయన కొంచెం నడ్డి కూడా తిరిగింది చూడండి. బావా ఇంకా పెద్ద దొరకలేదు, ఎక్కడ నుండి కథ పెడతానికి ఇంత పెద్దది పెట్టాడు.
అరే ఆ వాకింగ్ క్లీనర్ దాపు నా దగ్గర వేరే బ్రష్ ఉంది, తెస్తా ఉండు.
ఏం చేస్తాడు?
ఇదిగో నా బ్రష్ నెప్పుకోమరి.
నువ్వు తోడడానికి బాగుంటుంది, నీ పళ్ళు తోడడానికి ఒకసారి రాగు బావా. వామ్మో ఒక రీల్ చేపించానండి, భయంకరంగా చేశాడమ్మా. అస్సలు కోఆపరేషనే లేదు. డాన్స్ నాకు వచ్చి ఈయనకి రాదు.
ఒక స్టెప్ మాత్రం హైలైట్ వేసాడు.
ఒక స్టెప్ మాత్రం హైలైట్ చేశాడు ఇలా కోతిలా.
వెంకీ మామ దుమ్ చా చెక్ దుమ్ చా. నువ్వు అన్న మ్యూజిక్ కొట్టట్లేదు, నువ్వు చా అన్నావుగా. దుమ్ చా.
పోయా నీ తొక్కలో రీల్కి పోతుంది. సట్టు సట్టు బట్టలు ఆరేసేయాలండి. అంట్లు నేను 4 గంటలు తోమేసేయాలి, బట్టలు ఆరేయాలి. నటన రాక నీ వెళ్ళిపోతేను. ఒక్క కొంచెం పాడతావు గోపి, నాకు అది ఊకే నోట్లో వస్తా ఉంటది పాట.
చుట్టూ అంత నాటకమైతే
నటన రాక నీ వెళ్ళిపోతే
కాలం కదిలి పిల్ల నీ తలపులనే ఎదకు గాయం.
అయిపోయిందా?
పండగ షాపింగ్ అయిపోయిందా అండి? రంజాన్కి ఉగాదికి కొనేసుకున్నారా బట్టలు కావాల్సినవి? మేమైతే ఏం షాపింగ్ చేయలేదండి.
ఎందుకంటే మేమే బట్టలు అమ్ముతాం, కానీ మేము బయటికి వెళ్ళి తెచ్చుకుంటాం.
నటన రాకనే వెళ్ళిపోకే
మాకు కాదు అంటే నాగికి.
బావా తగ్గేదే లేను,
కాలం కదిలి నన్నే వదిలి.
కానీ బయటికి వెళ్ళి కొనుక్కునేదే లేదు.
అయిపోయింది కూర అయితే ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లో చేసే మ్యాజిక్ ఏంటంటే ఇందులో నూనె వచ్చింది కదా, ఇంకా
వావ్,
గడీచ్
ఏం కాదు బాగుంటుంది.
వాటర్ పోయి మాకు కొద్ది ప్లీజ్ కొద్ది.
చీ వాటెందుకు వస్తా నీసేసి.
థమ్స్ అప్ వేస్తే ఇంకొంచెం టేస్ట్ రావాలి.
అమ్మో వీడైతే ఇంకా అరాచకం అండి కూరల్లో.
ఏమేస్తావు బాబాయ్?
థమ్స్ అప్
దమ్ము చెప్పు, దమ్ము చెప్పు, దమ్ము చెప్పు, దమ్ము చెప్పు. ఆ మల్లె మొగ్గ, మల్లె మొగ్గ, మల్లె మొగ్గ.
మా సైడ్ మస్తు వండుకుంటారు ఈ కూర, నువ్వే ఇచ్చేస్తావు.
ఏం కూర ఇది?
కోడిగుడ్డు టమాటా,
టమాటా కోడిగుడ్డు కాదా?
కోడిగుడ్డు టమాటా.
టమాటా కోడిగుడ్డు అయితే బాగుండేది బావా.
ఓయో యో
మన ఇద్దరం దీని మీద గొడవ పడుకోవాలి, అది బాగోదంటే అదే బాగుంటుందని.
బాబాయ్, థమ్స్ అప్ వేయాల్సింది బాబాయ్, వాళ్ళకి కూడా అయ్యే ఇష్టం, అలాంటి ఇంట్రెస్టింగ్ చూస్తారు థమ్స్ అప్లో.
ఏమంటారు బావా?
ఏ ఊరు మీది అంటారు.
ఎవర్రా మీరంతా? బాబాయ్ చూద్దాం యుగానికి ఒక్కడు సినిమా భలే ఉంటుంది బాబాయ్ అసలు సినిమా కదా.
చూద్దాం.
ఫ్రెండ్స్ మీరు ఎంతమంది యుగానికి ఒక్కడు సినిమా చూసారు, ఎంతమందికి నచ్చింది? ఇంకొకటి కూడా కొట్టేసిగా బావా, పాప అది ఒంటరిగా అక్కడ ఏడుస్తుంది.
ఒకవేళ నీకు ఈ కూర నచ్చపోతే అదన్నా వేపుకొని తింటావుగా బాబా.
వావ్ I like it రా. నీ ముందు జాగ్రత్త,
నా అది ఇష్టం ఉంటుంది, అది నచ్చితే నా కాన్ఫిడెన్స్ ఉంది, కానీ ఏమో.
నీ వంట మీద నీకు నమ్మకం లేదంటావు.
నేను కాదు, ఇండైరెక్ట్ గా తినొద్దని చెప్పేస్తుంది నిన్ను.
అరే ఎల్రా బాబు,
అది చూసావా, ఫస్ట్ నేను గాలి తీసేస్తాను ఉండని చెప్పి వచ్చాడు.
నా కూర కలపెడతా ఉన్నాను, ఈలోపు నేను అంట్లు పటాపట.
ఇప్పుడు కొంచెం ఇష్టం కొంచెం కష్టం. ఏం చేస్తున్నావురా అంటే అది పిన్నాం కదా, బయట ముగ్గుందిరా, ఇల్లు వేసేసిపోయావా, పైన బట్టలు ఉన్నాయి ఆరైపోయావా, పో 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 పోపు కిలికి అమ్మా వెళ్ళు వెళ్ళు. అలాగా బావా
వాడు కలుపుతాడులే కానీ
నేను వచ్చి అంట్లు తమ్మంటావా? అంతే కదా.
వచ్చి అంట్లు తోము.
అరమాకండి తల్లి. ఏంటి బావ అంటున్నావు? నన్ను ఏదో తిడుతున్నా, ఏదో తిడుతున్నావు, నేను అంట్లు తోమటం కూడా అయిపోయింది, నువ్వు ఒక ముక్క వీడియో తీయడం చేత కాలేదని అంటున్నావా?
ఏం లేదే,
బావ నీ కష్టాన్ని <coughs> బంధించాలంటే నాకు చాలా ఇబ్బందిగా ఉంది బావా.
నేనేమనలేదు. అమ్మో అమ్మో దేవుడా,
నేను వీడియో తీస్తుంటే నా కూతురు చూసారంటే వచ్చి కాళ్ళకి దండం పెట్టుకుంటుంది.
లేగా లేగా,
దీర్ఘాయుష్మాన్ బావా. ఏమైంది బా?
ఇది నీదా
ఆ కాలు దారి తెగిపోయిందా? పెట్టు. లేదు నా కాలుదే మాది. ఎక్కడుంది మాది?
బెడ్రూమ్.
అవా నేను రాత్రి కళ్ళు మూసుకుని నిద్రపోతే సైడ్ వేసావా?
నాకేంది బాబా? ఓలాల మూసుకో.
ఓలోని ఉంది కదా.
ఆల్రెడీ ఉందిగా.
ఓలలి పాలు ఎందుకమ్మా?
బాబా హెయిర్ స్టైల్ బాగుంది బాబాయ్.
కాలేదు.
హిప్పీల హరి, హిప్పీల హరి బాగుంది.
బావా ఇన్నంట్లు ఎవరితో మరి బావా?
నేనే బాబా కష్టపడ్డాను,
ఎందుకు బావా ఇంత కష్టపడుతున్నావు నువ్వు?
తప్పట్లేదు. ప్యూరిఫైర్ గురించి అడిగారు కదా, సో చెప్తానండి నెక్స్ట్ వీడియోలో.
అది వీడియో కూడా తీసాం, పోస్ట్ చేయాలో వద్దు అర్థం కావట్లా. నేను పోస్ట్ చేస్తా అంటే మావిడ వద్దు, ఏదో ఒక వీడియోలో కలిపి పెడదాం అంటుంది.
అబ్బా అవును, సపరేట్గా వద్దు ఏదన్నా.
నేనేమో దాని గురించి బ్రీఫ్గా చెప్పినట్టు ఉంటుందిగా. అయిపోయిందా బావ కూర?
అయిపోయింది. ప్రిన్స్ అమ్మా చేతులు కడుక్కొని కూర్చో తల్లి, అన్నం పెడతా.
నాకు కూడా బాగా ఆకలి అవుతుంది. ఫ్రెండ్స్ ఇదిగోండి, లక్కీ గాడు అసలు మాటే వింటలేదు, వద్దురా వద్దురా అన్నా కానీ బావ నువ్వేనా ఈ పెట్టింది ఇక్కడ? ఈడు చూడు ఏం చేస్తున్నాడు ఇక్కడ, మొత్తం గెలికిపోయాడు. లక్కీ తల్లే కాలేదు ముట్టుకోకమా. మేము కిన్లే వాటర్ తాగుతామండి. అరే బాబా నేను వీడియో తీస్తున్నాను కదరా, నువ్వు తెగ తెగ గెలికేస్తున్నావు.
అరే కట్టేరా, పొయ్యి కట్టేరా.
కట్టేసిన
ఎంతసేపు యాక్టింగ్ అని నా కొడుకు,
పోయిని గెలుగుతున్నాడు ఆడు. సుధా ఏంటి సుధా దొరికిపోయావు సుధా.
యాక్టింగ్ నా కొడుకు.
అయిపోయిందండి, భోజనం చేసేసాం. ఏం చేస్తున్నావు బావా?
బట్టలు మడత పెడుతున్నా, మడత పెట్టాలా ఆరేయాలి రెండు.
బట్టలు మడత పెడుతున్నావా? ఇదిగోండి ఇవన్నీ ఆరేయాలి, ఇవన్నీ మడతలు వేయాలి. అయిపోయిందా బావా బట్టలు మడత పెట్టేసావా?
బట్టలు మడత పెట్టేసా, ఆరేయాలి, ట్యాబ్లెట్ వేసుకోవాలి. అప్పుడే ఇది కంప్లీట్ చేసాను చూడు బావ, నాలుగోది.
ఒకే రోజు వేసుకున్నావు బావా ఇది?
3 పూట్లే, ఉదయం మధ్యాహ్నం రాత్రి.
కంటిన్యూగా వాడితే ఆ ప్రాబ్లం ఉండదు బావా. ఇంకా నువ్వు నెగ్లెక్ట్ చేయకూడదు సరేనా? నువ్వు ఏ రోజైనా నెగ్లెక్ట్ చేస్తే ఆ రోజు నేను వీడియోలో పెట్టేస్తాను. అసలు చెప్పిన మాట ఏంటలేదండి అసలు, వీడియో టాబ్లెట్లు వేసుకోవట్లేదు అని.
ఓ అంతే.
సరే పద బట్టలు ఆరేద్దాంపా.
ఇంకోటి మీ తాత వేసుకుంటాడా?
ఆయన వేసుకుంటే నీకు తగ్గిద్దంటే చెప్పు, వెళ్ళి ఇచ్చేసి వస్తా.
ఈ చూడు ఒక్కొక్కటి ఎంతలా ఉన్నాయో అండి.
ఏం బావా చెమటలు ఎలా పడుతుంది ఫ్యాన్ ఆపితే కదా. సరే పద పద. ఇదిగోండి బట్టలు కూడా ఆరేసేస్తున్నాం అనమాట. ఈ స్టాండే కవర్ చేసేస్తున్నాం మ్యాక్సిమం. పైన కూడా కొద్దిగా బట్టలు కొట్టడానికి స్టాండ్లు సెట్ చేయించాలి బావా కదా.
వంటనే ఉంది చేపి మాకు, నాకు ఇబ్బంది అయిపోతుంది.
ఆ రేకులు వేయించేటప్పుడు చేయించేద్దాం ఒకేసారి, మళ్ళీ దీనికి దానికి విడివిడిగా అంటే అవ్వదు. ఏం బావా అంటున్నా,
లే లక్కిలే, ఇంకే రేకులయ్యా అంటున్నా
ఇంటి ఎదురు రేపు వర్షం పడితే ఇంట్లోకి వచ్చేస్తాయి వాటర్, ఆ బట్టలు తడిస్తే.
పైన.
ఏమైంది తల్లి? సరే పద లోపల పద, అక్క చూసిద్ది పా.